చింతామణి, ఓరి నాయన ఇంకేముంది చింతామణి, కళ్ళకు రావటం కాదు స్వామి, కడింపోయింది. వామ్మో వామ్మో, మా అయ్య చెబుతానే ఉన్నాడు, నీకెందుకురా వ్యాపారం చేసుకొని బతికే కాడికి అని. నేను విన్నానా, ఏడకేందో పొడుద్దామని వచ్చా, పొడిచింది లేదు కాబట్టి పోయింది మాత్రం ఒకటి ఉంది. ఇంటికి పోయి ఏం చెయ్యాలో ఏమో.
బాబు వెంకటేష్, బాబు వెంకటేష్, ఇలా రా నాయనా.
ఏమిటి నాతో పనేంటి?
ఊరంతా అదే తీరుగా చెప్పుకుంటున్నారా.
మీకన్నీ వింతలేగా.
మన ఇంట్లో సమస్య అయితే మనం చక్కబెట్టుకోవచ్చు.
అంటే బయట సమస్యలు తెస్తున్నానంటావా?
నలుగురు తిరిగే బజార్లో కూర్చొని జోదమాడుతున్నామంట, అది తప్పు కాదా?
ఆ భీముడు గారు చెప్పాడా? వాడికి ఎప్పుడో చెప్పాను ఇంట్లోంచి పని తీసేయమని. అయినా సరే ఈ ఇంటి పెద్ద కొడుకులో పెంచుతున్నారు.
ఏ వాడు కాకపోతే ఊర్లో మనుషులు లేరా? వాళ్ళు చెప్పరా?
అయినా ఏదో కాలక్షేపం కోసం పేకాడాను, దాన్ని ఇంత ప్రత్యేకంగా అడగాల?
అది కాదు బాబు, అది పోను పోను నీ అలవాటుగా మారుతుందని నా భయం.
నువ్వు నా గురించి భయపడాల్సిన అవసరంలా, ముందు నాన్నగారి గురించి ఆలోచించుకో.
ప్రతిదానికి నాన్న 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 వెనకేసుకొస్తావేమరా? నీ భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా?
నా భవిష్యత్తు గురించి నువ్వేమీ ఆశ్చర్యపడాల్సిన అవసరం అవసరం లేదు.
అలా తుస్కారంగా మాట్లాడకరా, నేను నీ తల్లినిరా.
తల్లివా? తల్లివలా అయితే ఇలా చేయవు అసలు.
నేనేం చేశాను బాబు?
ఏం చేసావా? చిన్న విషయాన్ని ఇంత రాద్ధాంతం చేస్తావా? మాటికి మాటికి కొడుకుల్లో తప్పులేరటం, నాన్నగారికి చెప్పటం, మమ్మల్ని దోషులుగా చేయటం.
అది కాదు బాబు, నా మాట వినరా, నీ భవిష్యత్తు పాడైపోతుందిరా.
వినను, విననంటే వినను.
అలా తుస్కారంగా మాట్లాడకరా, నీ ప నీ జీవితం పతనం అయిపోతుందిరా, నా మాట వినరా.
పతనమైపోతే అయిపోని, నీ మాటలకి నీ శాపనార్థాలకి ఏనాడో నా జీవితం పతనమైపోయింది.
అది కాదురా, నా మాట వినరా.
వినను, అయినా నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. వస్తా.
అది కాదురా.
అమ్మా, ఎందుకమ్మా అలాగుండారు? అమ్మా, నీ మనసు పాడు చేసుకుంటున్నావు.
అది కాదురా చిన్న, ఎందుకు వీళ్ళు ఇలా తయారవుతున్నారో అర్థం కావట్లేదురా.
అమ్మా, పుట్టుకతోనే వచ్చిన బుద్ధులు పొడవలోనే కలుస్తాయని వాళ్ళు ఎంత చెప్పినా మారరమ్మా, వాళ్ళు ఎంత చెప్పినా వినరమ్మా.
అది కాదురా, మీ నాన్నగారే ఇదంతా చూసి నిన్ను చెల్లాయిని చూసి ఈ బాధనంతా దిగమింగుతున్నారు. ఆయన ఏమవుతారో అని భయంగా ఉందిరా.
అవునమ్మా, పెద్దన్నయ్య ఎవరో ఒక అమ్మాని ఎంటేసుకొని తిరుగుతున్నాడమ్మా. ఏమిటన్నయ్య ఇదంటే, నువ్వేందిరా నా చెప్పేది, నోరు మూసుకొని పొమ్మన్నాడమ్మా, నోరు మూసుకొని పొమ్మన్నాడమ్మా.
చిన్నవాళ్ళు తప్పు చేస్తే మందలించాల్సిన వీడే వీడే ఇలా అయిపోతే నేనేం చేసేది బాబు, నేనేం చేసేది?
అవునమ్మా, ఊరంతా ఒకటే గుసగుసలాడుతున్నారమ్మా. రామయ్య గారు పెద్ద కొడుకు మూర్తి ఇలా చేస్తే పోతుంటే నాకెంతో చిన్నతనంగా ఉందమ్మా, నాకెంతో చిన్నతనంగా ఉంది తల్లి.
బాబు నువ్వే ఇలా అయిపోతే ఇంకా మేమేం అవ్వాలిరా?
అమ్మా అమ్మా, నాన్నగారి కథ ఈ టైంలో అండగా చెప్పి ఓదార్పు చెప్పి ఆయన మనసు బాధపడకుండా చూడాల్సిన బాధ్యత మనదమ్మా.
అవును బాబు, ఇంటికి చిన్నవాడివైనా పెద్దవాడివైనా నువ్వే.
అవునమ్మా.
ఎలాగైనా ఇంటిని చక్కబెట్టు బాబు, చక్కబెట్టురా.
అమ్మా, నాన్నకి నీకే కాదమ్మా, ఈ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాకుందమ్మా.
అవును బాబు,
అందుకోసం ఎంత త్యాగమైనా చేస్తాను తల్లి, ఎంత త్యాగమైనా చేస్తాను.
అవును బాబు, నీలాంటి కొడుకు ఒక్కడున్నా చాలురా, మా జన్మ ధన్యమైపోతుంది.
అమ్మా అమ్మా, అన్నయ్యను ఎదిరించే సరే త్రోవలో పెట్టే బాధ్యత నాదమ్మా. కోసం ఏమైనా చేస్తాను తల్లి.
అవును బాబు,
అవునమ్మా,
బాబు నువ్వే ఎలాగైనా ఇంటిని చక్కబెట్టు బాబు.
అలాగే తల్లి. పదమ్మా. పెద్దన్నయ్య మూర్తి ఈ సానుకంపులైనా పనుకొని ఈ లోకాన్నే మర్చిపోతున్నాడమ్మా, ఈ లోకాన్నే మర్చిపోతున్నాడు తల్లి.
బాబు అక్కడికి నేను రావటం మంచిది కాదురా.
ఎలాగైనా అన్నయ్య తీసుకొద్దాం దామ్మా.
తప్పదా తప్పదా?
అమ్మా, మంచి కోసం ఎక్కడికి వెళ్ళినా మన మంచి మనం వదిలిపెట్టి పోదమ్మా. పదమ్మా, అన్నయ్య తీసుకొద్దాం రామ్మా.
హలో, జొన్నలగడ్డ గ్రామ ప్రజలకి ఒక మనవి. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున మన జొన్నలగడ్డ గ్రామంలో యాదాల బజార్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి నాటకం జరుగుతున్నది. కావున వేలాది భక్తులంతా వచ్చి ఈ నాటకాన్ని చూసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇరవై నాలుగవ తారీఖున లక్ష్మీ తిరుపతమ్మ తల్లి నాటకం జరుగుతున్నది జొన్నలగడ్డ వారికి.
వా, అర కన్నుల తీపి సైగలతో మత్తెక్కించే మధురవణి, నీ అవయవాల తీరుతెన్నులకు నా జోహార్. సృష్టిలోని అతి సుందర అవయవాలను ఏరి కూర్చి నిన్ను సువర్ణ సజీవ శిల్పంగా మలచిన ఆ బ్రహ్మదేవునకు మరొక జోహార్. ఇంతటి కమనీయ విగ్రహాన్ని గాంచి ఆనందించే అవకాశమే గాక అనుభవించే భాగ్యాన్ని కలుగజేసిన ఆ దేవదేవునకు మరొక జోహార్. సుందరి, కవి కల్పనకు, గాయకుని అమృత రాగానికి, ఊహాజీవి ఊహా కల్పనకు అందనిది నీ అందం. ఈరోజు ఇంత అందంగా ఉన్నావు, ఎవరి కోసమో?
ఎవరి కోసమా ఏంటండి? మీకోసమే.
నా కోసమని నాకు బాగా తెలుసు. నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో.
ఏం తెచ్చుంటారు? తినటానికి ఏమైనా తీసుకొచ్చారా?
కరెక్ట్గా చెప్పావు. నీకోసం ప్రత్యేకించి ద్రాక్ష పళ్ళు తెప్పించాను.
అబ్బా, ఏవి?
ఇవిగో రుచి చూడు.
అబ్బా, ఎంత బాగున్నాయండి.
అంతా బాగున్నాయా? అయితే నీ శరీరం కూడా మధురంగా ఉంటుంది కదా, ఏది రుచి చూడమే.
అబ్బా, ఇంకేం తీసుకొచ్చారు?
అన్నట్టు నీకోసం ఇంకొకటి తెచ్చాను, అదైనా చెప్పు.
మల్లెపూలా?
అబ్బా, అవి మీ దగ్గర మూరలు మూరలు ఉంటాయిగా,
పట్టు చీరలా?
అప్పైనా సొప్పైనా అవి మీరే ముందే కొంటారుగా.
అబ్బా, ఏం తీసుకొచ్చారో చెప్పండి.
చెప్పలేనని ఒప్పుకో, నేనే చెబుతాను.
సరే, చెప్పలేనని ఒప్పుకుంటున్నాను, చెప్పండి. అబ్బా, ఎంత బాగుందండి,
ఇదిగో నీకోసం. అరే ఏంటి అంత తొందర?
చాలా బాగుందండి.
సరే దాచిపెట్టుకో, తర్వాత వేసుకుంది.
సర్లేండి, దాచి పెడతా.
కానీ
ఇది ఎంత ఖరీదండి?
ఎంతైతే ఏంటి, నీకోసం, నీ ముద్దు మురిపాల కోసం నువ్వు ముచ్చట పడతావని చందన బ్రదర్స్కి వెళ్ళి ఈ నెక్లెస్ని కొనుగోలు చేసిన.
అబ్బా, నిజంగా మీరెంత మంచివారండి.
మాటలతోనే కాలం గడుపుతున్నావుగా,
ఎందుకండి ఈ రేయంతా మీ సొంతమేగా, మిమ్మల్ని కాదనే ఆవారు ఎవరున్నారు ఇంట్లో?
ఎదురెందుకు లేదు. మంచి సమయాన్ని మీ అమ్మొచ్చి అమ్మాయి వసే అమ్మాయి కాశీలు మంచినీళ్ళు ఇస్తావా అని గోల చేస్తుంది.
అబ్బా, అంతా వెటకారమే.
నాది వెటకారం, కానీ నీది మాత్రం మసాలాకారం. అది గనక తగిలిందన్నా స్వామి రంగా, ఆపై మూడు లోకాలు కనపడతాయి.
ఏమంటాను, మీ ఇష్టమే నా ఇష్టం అంటాను. మీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా?
అది కాదు చింత, నువ్వంటే నాకు ప్రాణం.
అబ్బా, నా పేరు చింతా కాదండి, చింతామణి.
అవును, ఈ లోకానికి చింతామణివి, కానీ నాకు మాత్రం వజ్రాలమణివి, రతనాల రాశివి. ఏమంటావు
ఏమంటాను, మీ ఇష్టమే నా ఇష్టం అంటాను.
చింత? ఈరోజు నిన్ను వదిలిపెట్టేదే లేదు.
ఓ పిల్ల, ఓ పిల్ల, అమ్మ తోడు నాన్న తోడు నిన్ను పుట్టించిన బ్రహ్మ తోడు, వదలను నిన్నే ఓ పిల్ల, వదలను నిన్నే ఓ పిల్ల. మీ అమ్మ కాదన్నా, మీ నాన్న కాదన్నా, ఆ బ్రహ్మే కాదన్నా, వదలను నిన్నే ఓ పిల్ల.
ఓ రాజా, ఓ రాజా, కుంభతోడు రెమ్మతోడు కట్టుకు వచ్చిన కోకతోడు, మరువను నిన్నే ఓ రాజా, ఓ రాజా, ఓ రాజా. తత్తరరత్తే, తత్తరరరే, తత్తరరత్తే, ఓ తాత ఓ తాతరే.
రబబరబబరే.
ఒక్కరు ఉంటే ఏకాదశి, జంటైతే ఏకాదశి.
సయ్యతే ప్రతి సంధ్యకి సుఖాల సంక్రాంతి.
నువ్వుంటే ప్రతి రాత్రి అయ్యేను నవరాత్రి.
నా తీగను అల్లితే నాగుల పంచమిలే.
నీ సోకులు అందిత గోకుల అష్టమిలే. బ్రతుకంతా సీత రాముల నవమే. ఓ పిల్ల ఓ పిల్ల ఓ పిల్ల, అమ్మ తోడు నాన్న తోడు నిన్ను పుట్టించిన బ్రహ్మ తోడు వదలను నిన్నే ఓ పిల్ల.
వయ్యారంతో ఓ మనగుంట ఆడించి ఓడించవా.
పెదాల కోలాటాలే ఈవేళ ఆడాలి.
గదుల్లో కోతి కొమ్మ గలాట చూడాలి.
చలిదాగుడు మూతల ఆటకు
నన్ను గుసగుస రేకుల ఆటకు గుంజకురా, మనువాటి ఆడి మొగుడై పోరా ఓ రాజా, ఓ రాజా, ఓ రాజా. కొమ్మ తోడు రెమ్మ తోడు కట్టుకు వచ్చిన కోక తోడు, మరువను నిన్నే ఓ రాజా, మరువను నిన్నే ఓ రాజా. ఏ కొమ్మ కాదన్నా, ఏ రెమ్మ కాదన్నా, నా కోకి కాదన్నా, మరువను నిన్నే ఓ రాజా.
ఓ పిల్ల, ఓ పిల్ల.